వరంగల్ ఎంపీ రేసులో ఉమ్మడి వరంగల్ జిల్లా రిజిస్ట్రార్ హరికోట్ల రవి సీరియస్ ప్రయత్నాలను చేస్తున్నారు. జిల్లా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నేతలతో ఆయన వరుస మంతనాలను జరుపుతున్నారు. హరికోట్ల రవికి టికెట్ వస్తుందా లేదా అనే చర్చ ఉమ్మడి వరంగల్ జిల్లాలో విస్తృతంగా జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆయన వర్ధన్నపేట అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ కాంగ్రెస్ టికెట్ను ఆశించారు. కానీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. అదేవిధంగా ఆయన ఇంకా ఉద్యోగిగానే ప్రస్తుతం కొనసాగిస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఆయనకు పదిహేను సంవత్సరాలుగా ఆ రిజిస్టార్గా సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా పదిహేను సంవత్సరాలుగా అక్కడ ఉద్యోగాన్ని చేస్తున్నారు. సబ్ రిజిస్ట్రార్గా రిజిస్ట్రార్గా ఆయన అన్ని దశల్లో పనిచేశారు. అదేవిధంగా ఉద్యోగ సంఘ నాయకుడిగా ఆయన కూడా ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం వరంగల్ ఎంపీ రేసులో ఆయన పేరు ప్రధానంగా వినిపిస్తున్న ఆయనకు మూడు అంశాలు ప్రధానంగా అడ్డంకిగా మారింది. ఒకటి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ సామాజిక వర్గంలోని ఒకే వర్గానికి ప్రాధాన్యత లభిస్తోంది అనే ఒక చర్చ కూడా జరుగుతోంది. అదేవిధంగా వరంగల్ ఎంపీ రేసులో కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్న అద్దంకి దయాకర్ పేరు ప్రధానంగా వినిపిస్తోంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అయితే అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆయన టికెట్ను త్యాగం చేశారు. అదేవిధంగా ఎమ్మెల్యేల కోట ఎమ్మెల్సీ టికెట్ కూడా చివరి క్షణంలో ఆయన చేజారింది. ఇప్పుడు వరంగల్ ఎంపీ రేసులో ఆయన ఉన్నారు అనే ఒక చర్చ కూడా ప్రధానంగా ఉంది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆయన ఆయన కోసం గట్టి పట్టుదలతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఆయనకు భరోసా ఇచ్చింది. ఈ అంశంతో పాటుగా అదేవిధంగా గతంలో పోటీ చేసిన వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ను ఆశిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు కూడా ప్రయత్నాలను చేస్తున్నారు. ఇవి కా ఇవి వీళ్లను పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికిప్పుడు కొత్త పేరును, కొత్త అభ్యర్థిని తెరపైకి తీసుకొస్తుందా? ఆ కొత్త అభ్యర్థి హరికోట్ల రవి అయి ఉంటాడా అనే ఒక చర్చ కూడా జరుగుతోంది. కానీ హరికోట్ల రవి మాత్రం కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు తనకు ఏదైతే తన ఏం చేయదలుచుకున్నాను, అదేవిధంగా తన దగ్గర ఉన్న అంశాలేంటి, వాటిని కూడా ఎవరి ఎవరి ద్వారా అయితే ప్రయత్నాలను చేస్తున్నారో వాళ్ళ ద్వారా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి పంపించే ప్రయత్నాన్ని కూడా చేస్తున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా టికెట్ కనుక ఇస్తే అన్ని తానే చూసుకుంటానంటూ కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఇప్పటికే సంకేతాలను పంపిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ హరికోట్ల రవికి టికెట్ ఇస్తే కనుక ప్రస్తుతం మొదటి వరుసలో ఉన్న, అదేవిధంగా పార్టీ హామీ ఇచ్చిన అద్దా ఉద్యమ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా, జనరల్ సెక్రటరీగా ఉన్న ఏదైతే అద్దంకి దయాకర్కి ప్రత్యామ్నాయం ఇవ్వాల్సి ఉంటుంది, ఆయనకు ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా గతంలో పోటీ చేసిన నాయకులు ఎంపీగా పోటీ చేసిన ఎవరు ఉన్నారో వాళ్ళకు కూడా హామీని ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్ళను పక్కన పెట్టాల్సి ఉంటుంది. రాజయ్య ఆ గతంలో పోటీ చేసిన రాజయ్య ఆయన ఎంపీగా ఒకసారి గెలిచారు, ఆయనకు కూడా భరోసా ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా దొమ్మాటి సాంబయ్య కూడా భరోసాని ఇవ్వాల్సి ఉంటుంది. వీళ్లను పక్కన పెట్టి హరికోట్ల రవికి కాంగ్రెస్ పార్టీ కనుక ఆయనకు టికెట్ ఇవ్వాలని ఆలోచన చేస్తే కనుక ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ముందు ఉన్న ప్రధాన సమస్యలు. వీటిని కాదని ఇప్పటికిప్పుడు కొత్త అభ్యర్థిని తీసుకొస్తుందా కాంగ్రెస్ పార్టీ? అదే హరికోట్ల రవి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అది వరంగల్ ఎంపీ రేసులో వస్తారా అనే ఒక చర్చ కూడా విస్తృతంగా జరుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఉన్న చర్చ మాత్రం ఇప్పటి హుటాహుటిన కాంగ్రెస్ పార్టీ కొత్త అభ్యర్థులను, కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అధికారంలో ఉంది కాబట్టి అందరూ కూడా టికెట్ ని ఆశిస్తారు. అది ఆ గెలిచే స్థానం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఆ స్థానాన్ని గెలుచుకుంటామని ధీమాతో ఉన్న నేపథ్యంలో అక్కడున్న ఏడు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ I ఐదుగురు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు. కాబట్టి అక్కడ కంపల్సరీగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తానన్న ధీమాతో ఉన్న నేపథ్యంలో హరికోట్ల రవి మాత్రం సీరియస్ ప్రయత్నాలను చేస్తున్నారు. అయితే ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్కతో ఆయన మంతనాలను వరుసగా కలుస్తున్నారు. ఆ హైదరాబాద్ లో ఉంటూ ఆయన ఎక్కువతో ఆయనతో మంతనాలు జరుపుతున్నారు. అదేవిధంగా ఖమ్మం మంత్రులతో ఆయన ప్రయత్నాలను చేస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో కూడా ప్రయత్నాలను చేస్తున్నారు. వీళ్ళందరితో కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ టికెట్ ఇస్తే కనుక ఆర్థికంగా అదేవిధంగా కావాల్సిన అన్ని వనరులను కూడా నేనే సమకూర్చుకుంటా, పార్టీకి ఆయనకున్న ఆ పార్టీకి ఆయన ఇంతకాలంగా లాయల్టీగా పనిచేశారు అనే అంశాలను కూడా అదైతే కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కూడా చెప్పే ప్రయత్నాలను చేస్తున్నారు. వీటన్నిటి కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అదైతే వరంగల్ జిల్లాకు సంబంధించిన ఇద్దరు మంత్రులతో కూడా కాంగ్రెస్ పార్టీకి ఆయన చెప్పించే ప్రయత్నాలను చేస్తున్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం అద్దంకి దయాకర్ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్టు జరుగుతూ ఇప్పుడు చర్చ జరుగుతోంది. కానీ ఏదైతే హరికోట్ల రవి కనుక బరిలో కాంగ్రెస్ పార్టీ ఆయన దించే దించే ప్రయత్నం కనుక చేస్తే కనుక వీళ్ళంద వీళ్ళందరినీ కూడా ముందు ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. వీళ్ళందరినీ కూడా ముందు వరుసల వాళ్ళకు హామీని ఇవ్వాల్సి ఉంటుంది. నామినేట్ పోస్టా లేకపోతే మరో పోస్టా ఇవ్వాల్సి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు జాబితాకు సంబంధించి మరో రెండు వారాల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులను ప్రకటించబోతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే విస్తృతంగా అభ్యర్థులకు సంబంధించిన వడబోత కార్యక్రమాన్ని చాలా శరవేగంగా చేస్తోంది. ఆ లిస్ట్ లో హరికోట్ల రవి ఉంటారా లేదా అనేది మాత్రం చూడాల్సి ఉంది. అదేవిధంగా ఆయన అయితే హరికోట్ల రవి అయితే పార్టీ నాయకులతో మంచి సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో చాలా సేవా కార్యక్రమాలను ఆయన ఒకవైపు చాలా కాలంగా కొనసాగిస్తున్నారు. ఇక నాన్ కాంట్రవర్సీగా ఉన్నారు. ఎవరిని కూడా ఎక్కడ ఆయన కాంట్రవర్సీ తెచ్చుకొని ఆ ఉద్యోగిగా ఆయన ఇప్పటికే ఉద్యోగాన్ని కొనసాగిస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులతో కూడా ఆయన మంచి సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా అనేక మందికి సాయం చేస్తారు అనే పేరు కూడా హరికోట్ల రవి ఉంది రవికి ఉంది. ఇవన్నీ కూడా ఆయన కలిసి వచ్చే అంశాలు. మరి ఎంతవరకు ఆయనకు కాంగ్రెస్ పార్టీ ఇవన్నింటినీ పరిగణలో తీసుకుంటుందా లేదా అనేది మాత్రం చూడాల్సి ఉంది.